హలో అండి, welcome back to Lakshmi garments and novelties అండి. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ కూడా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడు హైలైట్స్ చూసారు కదా, లెహంగాలు ఒకటే కాదండి, దీంతోపాటు టాప్స్ ఇంకా నైటీస్ కూడా పెట్టబోతున్నాను. ఆల్రెడీ ఆఫర్లో పెట్టాను కదా, దాంట్లో ఇంకా టూ త్రీ అవైలబుల్స్ అవైలబిలిటీ ఉన్నాయి. అవి ఏంటో కూడా నేను చెప్పేస్తాను ఈరోజు. ఓకే అండి,
హలో అండి, welcome back to Lakshmi garments and novelties. Already మీరు హైలైట్స్ చూసారు కదా. ఈరోజైతే శ్రీరామనవమి సందర్భంగా అందరు కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను లెహంగాలు అయితే ఆఫర్ పెట్టబోతున్నాను. టూ ఏ టూ ఉన్నాయన్నమాట, అవి చూపించేస్తాను. దాని ముందు నేను సారీస్ కానీ టాప్స్ కానీ నైటీస్ కానీ ఆఫర్ పెట్టాను కదా, దాంట్లో టూ త్రీ పీసెస్ మాత్రం ఉన్నాయి, అవి కూడా నేను మీకు చూపించేస్తాను. అంటే ప్రతి ఒక్కరు మేడం ఇవి ఉన్నాయా, సోల్డ్ అవుట్ అయిపోయినాయి మెసేజ్ పెడుతున్నారు. సో వాటి వాళ్ళందరి కోసం నేను కొన్ని మాత్రం మిగిలినాయి కదా, అవి కూడా చూపించేస్తానండి. ఏ మాత్రం మిగిలినాయి దాన్ని బట్టి మీరు నాకు ఆర్డర్ పెట్టుకోండి. Okay, let start the video. First అయితే లెహంగా అయితే చూపించేస్తాను. ఒక లెహంగా చూపిస్తానండి, దాని ప్రైజు అవన్నీ కూడా నేను చెప్తాను. ఓకే, ఇప్పుడు లెహంగా చూపిస్తున్నాను చూడండి. సెమీ స్టిచ్డ్, ఆల్రెడీ స్టిచ్ చేసి ఉంటుంది చూడండి. ఆల్రెడీ స్టిచ్చింగ్, మీరు లోపల లైనింగ్ మొత్తం ఇస్తారనమాట, మొత్తం లైనింగ్ ఇస్తారు. ఇదిగోండి ఇలా వస్తుంది, ఇలా వస్తుంది అనమాట లెహంగా వచ్చి. ఇదిగోండి ఫుల్ లెంత్ ఫైవ్ సిక్స్ వాళ్ళకు కూడా సరిపోతుంది. లెహంగా ఫుల్గా ఉంటుందండి, ఫైవ్ సిక్స్ వాళ్ళకు కూడా సరిపోతుంది అనమాట, అంత పొడవు ఉంటుంది. ఈ విడత కూడా చాలా ఎంత లావుగా ఉన్నా కొంచెం పర్సనాలిటీ ఎంత ఉన్నా కానీ సరిపోతుంది ఇది. దీని లోపల బ్లౌజ్, బ్లౌజ్ వచ్చి ఇలా గ్రీన్ అండి. దీనికి అటాచ్ చేసి ఉంటుంది, మీరు ఈ కుట్టిప్పేసుకుంటే ఇది వచ్చేస్తుంది. ఇది ఒక్కటి మాత్రమే మీరు స్టిచ్ చేయించుకోవాలండి. ఇదంతా ఇలాగా అటాచ్ చేయించుకుంటే సరిపోతుంది. మీ విడతని బట్టి ఇలా అటాచ్ చేయించుకుంటే సరిపోతుంది. క్రష్డ్, క్రష్డ్ అండి, crushed brown and coffee colour అంటారు కదా, coffee colour green combination, patola design. దీంట్లో ఈ ఒకటి ఉంది, వేరే పట్టులో ఒకటి ఉంది, నేను చూపిస్తాను అది కూడా. ఇది వచ్చి పళ్ళు అనొచ్చు, లేకపోతే చున్నీ అనొచ్చు, లేకపోతే అంటే ఓణి అనొచ్చు, మీరు కుట్టించుకున్న దాన్ని బట్టి ఉంటుంది. టూ మీటర్స్ అయితే ఉంటుందండి. చూడండి చూపిస్తాను, ఇది ఎలా వస్తుంది కదా, ఇది టూ మీటర్స్ విడ్త్. ఇదిగోండి టెజల్స్ వస్తాయి, ఇలా వస్తుంది. క్లియర్గా మీకు చూపించేస్తున్నాను. అసలు ఈ రేట్ అంటే ఎవరు నమ్మరు. ఇది నేను రేటు నేను చెప్తానండి. ఇంకొక పట్టు లెహంగా కూడా ఉంది కదా, అది కూడా చూపించాక మీకు చెప్తాను. సూపర్ అంటే సూపర్ క్వాలిటీ. మీరు హోల్సేల్ షాప్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఏ షాప్కి వెళ్ళినా కానీ ఇప్పుడు ఈ నేను చెప్పే రేట్ అయితే మీరు మీకు దొరకదు. ఎందుకంటే నేను చా కొన్న దానికన్నా తక్కువ పెట్టేస్తున్నాను. రెండే రెండు పీసెస్ ఉన్నాయి కాబట్టి, రెండు రెండు మోడల్స్. ఇది క్రష్డ్, అది వచ్చి పట్టు, రెండు కూడా చెప్తానండి. చెప్ చూపించే ముందు నేను ఆల్రెడీ మీకు ఆఫర్స్ పెట్టాను కదా, మీరు చూసే ఉంటారు. దాంట్లో క్రష్డ్ క్రష్డ్ పెట్టాను కానీ నైటీస్లో దాంట్లో ఒక్క పీస్ మిగిలింది, ఒక్క పీస్ మిగిలింది అనమాట. త్రీ ట్వంటీ, మూడు వందల ఇరవై రూపాయలు. చూడండి, నిన్న నేను కాటన్ నైటీస్ పెట్టాను కదా, దాంట్లో కూడా చాలా వరకు సోల్డ్ అవుట్ అయిపోయినాయి. మీరు ఒకసారి పిక్స్ పెట్టాలంటే అవైలబిలిటీ చెక్ చేసి చెప్తాను. ఇవైతే కాటన్ కాదు, స్పన్ ఇంకా ఆల్ఫైన్ నైటీస్లో చూపిస్తున్నాను అనమాట. ఆఫర్ పెట్టిన దాంట్లో మిగిలినవి చూడండి, మూడు వందల ఇరవై రూపాయలు. ఎవరికన్నా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫ్రీ సైజ్ వస్తుందండి, ఫ్రీ సైజు. బాగా లావుగా ఉన్న వాళ్ళకి తప్పిస్తే కనుక డబుల్ ఎక్స్ఎల్ వరకు సరిపోతుంది. ఈ పొడవు కూడా చూడండి ఎంత విడ్త్ వచ్చిందో, పొడవు కూడా ఫైవ్ సిక్స్ వాళ్ళకి కూడా సరిపోతుంది అనమాట. చూసారు కదా, పింక్లో ఇలాగ వైట్ వచ్చినాయి. ఇది ఒక్కటే మిగిలిందండి, మూడు వందల ఇరవై రూపాయలు అనమాట. దీని తర్వాత అల్ఫైన్, అల్ఫైన్లో ఇది డ్రెస్ మోడల్. ఇంకా డ్రెస్ లానే ఉంటుంది, డ్రెస్ మోడల్ కాదు. వేసుకుంటే ఇది నైటీ అంటే ఎవరో నమ్మరు అనమాట, డ్రెస్ లానే ఉంటుంది. పొడవు కూడా చాలా వస్తుంది, విడుతు కూడా చాలా ఉందండి. దీనికి ఒక పాకెట్ కూడా వచ్చింది, సైడ్ పాకెట్. ఇది ఎయిట్ హండ్రెడ్, మీకు బయట షాప్లో కొంటే ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ ఫిఫ్టీ ఉంటాయి. నేను మామూలుగానే ఇది సిక్స్ సెవెంటీ ఫైవ్కి అయితే సేల్ చేశాను. ఇప్పుడు మీకు ఇది నేను ఆఫర్లో ఇచ్చేస్తున్నాను five hundred only. Five hundred అంటే అసలు చాలా అంటే చాలా తక్కువ. మీకు అల్ఫైన్లో ఫైవ్ హండ్రెడ్కి అసలు రాదు ఈ మోడల్. చూడండి ఈ విధంగా ఇదంతా వర్క్ వచ్చింది, డ్రెస్ మోడల్ అనమాట. ఒక్కసారి చూసుకోండి, బ్యాక్ సైడ్ కూడా మీరు సరిగ్గా చూసుకోండి. మీరు నేను చెప్తున్నాను సైజులు క్లారిటీగా మీరు వినండి, జాగ్రత్తగా స్కిప్ చేసేకండి. మళ్ళీ నేను ఎక్సెల్ అని చెప్తే ఎక్సెల్ ఏ అని చెప్తాను. మీరు డబుల్ ఎక్సెల్ వాళ్ళు ఆర్డర్ చేసుకుని తర్వాత మేడం మాకు సరిపోలేదు ఇలా అయితే చెప్పద్దు. ఎక్స్చేంజ్ అయితే చేయను, ఒక్క డ్యామేజ్ ఉంటే తప్పించి ఎక్స్చేంజ్ చేయను. మన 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 దగ్గర ఏమి డ్యామేజెసే ఉండవు కాబట్టి ఇప్పుడు వచ్చి ఒక్క పార్సిల్ కూడా రిటర్న్ వచ్చిందే లేదండి. అదైతే నేను కాన్ఫిడెంట్గా అయితే చెప్పగలను. ఎందుకంటే మీరు ఎక్కడి నుంచో కొనుక్కుంటున్నారు, నేను ఇక్కడ నుంచి ఇస్తున్నాను. ఎవరికన్నా అనిపిస్తుంది అది కలర్ అది కరెక్ట్ కాదా, మీరు ఇచ్చేది ఒకటి అక్కడ నుంచి కొన్ని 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 అలానే అవుతాయండి. ఎలా అంటే నేను అక్కడ చెప్పింది ఒకటి చెప్తారు, మళ్ళీ మన ఇంటికి వచ్చేసరికి పార్సల్ ఒకటి వస్తుంది. ఎవరైనా డబ్బులే కదా. నేనైతే నేను చెప్తున్నాను, మన దగ్గర రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి, ట్రస్టెడ్ అనమాట. మీరు ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వడానికి ట్రై చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఫీడ్బ్యాక్, పార్సిల్ వచ్చేసింది కదా అయిపోయింది అనుకుంటా కొంచెం ఒక్క హెల్ప్ చేయండి. ఫీడ్బ్యాక్ నాకు కామెంట్, నాకు పర్సనల్గా కామెంట్ చేయొద్ద చేయదండి, మీరు ఛానల్లోకి వెళ్ళి చేయండి, అప్పుడే అందరికీ తెలుస్తుంది. నాకు అందరూ నాకు thank you అండి, కొరియర్ వచ్చేసింది బాగున్నాయని చెప్తున్నారు. సో ఏమనుకోకుండా నా ఛానల్లోకి వెళ్ళి చేస్తే నాకు కొంచెం హెల్ప్ చేసినట్టు ఉంటుంది. అది ఒక్కటి మాత్రం చేయండి చాలు. ఓకే అండి, ఫైవ్ హండ్రెడ్ ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి.
ఇవన్నీ అసలు ఫైవ్ హండ్రెడ్ అంటే అసలు నేను చాలా చాలా తక్కువకి ఇచ్చినట్టే చెప్పాలంటే నేను తీసుకొచ్చాను అనమాట. ఇది అంత రేటుకి అమ్మే బదులు. కానీ మా ఎక్కువ కాస్ట్ పెట్టలేని వాళ్ళు రీజనబుల్ ప్రైస్ కూడా తీసుకుంటారు కదా అని మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళ కోసం మాత్రమే నేను ఈ బిజినెస్ చేసేది కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాను. అందరూ కాస్ట్లీ కొనుక్కోలేరు కదండి. నేనైతే కొని ఎక్కువ మార్జిన్ వేసుకోకుండా మనం మనలాంటి వాళ్ళ కోసమని నేను ఈ బిజినెస్ పెట్టడమే అదండి. ఏదో డబ్బులు వచ్చేయాలని కాదు, నేను నేను చేసేదే దానికోసం. సో ట్రస్టెడ్ ఉంటుంది మన దగ్గర. నేను తక్కువ క్వాలిటీ అయితే తక్కువ అని చెప్తా, పర్ఫెక్ట్ సూపర్ ఫైన్ అంటే సూపర్ ఫైన్ అని చెప్తా. మీరు మెసేజ్ పెట్టినప్పుడు క్లియర్గా అయితే చెప్తాను, జాగ్రత్తగా చూసి కొనుక్కోండి. ఇది డబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా సరిపోతాయి. ఇది నేను చూపించింది, ఇది ఇందాక చూపించింది కూడా, ఇదంతా ఎంబ్రాయిడింగ్. ఇంకొక విషయం చెప్తున్నాను, ఇది మీరు మిషన్లో ఉతికినా ఎలా ఉతికినా ఏం చేసినా సరే ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ వరకు ఇలానే ఉంటుంది. ఈ షైనింగ్ పోదు, ఈ క్లాత్ ఏం అవ్వదండి. ఫైవ్ సిక్స్ ఇయర్స్ గ్యారంటీ ఇస్తున్నాను నేను, వారంటీ అంటారు కదా అలా ఇస్తున్నాను అనమాట. అంత మంచి క్వాలిటీ ఇది. చూడండి, సూపర్ సాఫ్ట్ అనమాట. ఎంత కంఫర్ట్ ఉంటుంది అంత కంఫర్ట్ కంఫర్ట్ ఉంటుంది. Five hundred only. ఇంకొకటి అయితే చూపించేస్తాను. దీంట్లోనే ఇదండి, ఇది ఆరెంజ్, ఆరెంజ్ కాదు పింక్, పింక్లోనే ఇది ఒక పింక్, దీని మీద బ్రౌన్, బ్రౌన్ ఎంబ్రాయిడింగ్ వచ్చింది. పాకెట్ ఉంటుంది, అలా బటన్స్ వచ్చినాయి. విడ్త్ అయితే చాలా ఫైవ్ సిక్స్ వరకు కూడా సరిపోతుందండి. చాలా కింద వరకు వచ్చింది అనమాట. నా కొంచెం హైట్ తక్కువ వాళ్ళైతే కిందన కొంచెం పెట్టించుకోవచ్చు. చాలా చాలా సూపర్ అనమాట. మీరు ఎలా ఉతికినా ఎలా పడేసినా సరే ఏం అవ్వదండి, ఇది మాత్రం గ్యారంటీ. చాలా వెయిట్ కొంచెం సాఫ్ట్ ఉంటుంది, మంచి కంఫర్ట్ ఉంటుంది అనమాట. ఇది బయట ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అయితే పక్కాగా అమ్ముతారు. మీరు నా దగ్గర కొనమని చెప్పట్లేదండి, ఒక్కసారి పిక్ తీసుకోండి, ఆల్ఫా నైటీ ఎంబ్రాయిడింగ్ అని షాప్లో కొనుక్కోండి, ఆ తర్వాతే నా దగ్గర తీసుకోండి, నో ప్రాబ్లం. మన దగ్గర అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. కొంచెం కామెంట్ మాత్రం మీ రివ్యూ ఇస్తే కనుక ఛానల్లోకి వెళ్ళేవండి, ప్లీజ్ అదొక్కటైతే చేయండి. నాకు పర్సనల్గా చేస్తే అది నేనే చూస్తాను, కానీ మన మన వ్యూవర్స్కి అయితే తెలియదు కదా. సో ఇది చూడండి, already one seventy five nighties అయితే పెట్ సారీ వన్ సెవెంటీ ఫైవ్ టాప్స్ అయితే పెట్టాను కదా, దాంట్లో మిగిలినాయి అనమాట. ఇది M size, M size one seventy five straight cut, straight cut అండి. ఇదిగోండి స్ట్రైట్ కట్. ఇది రియాన్, హెవీ రియాన్ అనమాట, మంచి రియాన్. ఇది పిచ్చి పిచ్చి కాదు, మంచి rayon. M size, M size వాళ్ళకి సరిపోతుంది, ఓన్లీ వన్ సెవెంటీ ఫైవ్. తర్వాత ఇది ఎక్సెల్. ఓకే అండి, అది స్ట్రైట్ కట్. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అయితే ఉన్నాయి. ఇది ఇది చూడండి ఎక్సెల్ అనమాట. ఎక్సెల్ ఎల్ వాళ్ళు అయితే బుక్ చేసుకోండి. ఎక్సెల్ అని ఉంది కానీ ఎందుకంటే హ్యాండ్స్ కొంచెం సన్నగా వచ్చినాయి కాబట్టి ఎల్ వాళ్ళు ఎం వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి. ఇది అంబ్రిల్లా అంబ్రిల్లా టైపు బటన్స్ అయితే వచ్చినాయి. ఇది రేయాన్, మెత్తగా ఉంటుంది అనమాట. బ్యాక్ సైడ్ చూడండి ఇలా వస్తుంది, బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. డైలీ యూజ్కి సూపర్ అనమాట. ఇది వన్ సెవెంటీ ఫైవ్ అంటే అసలు వన్ సెవెంటీ ఫైవ్ నేను ఊరికే అలా పెట్టానండి. ఇది త్రీ హండ్రెడ్ కూడా సేల్ చేసినాయి అనమాట. నేను అలా పెట్టాను వన్ సెవెంటీ ఫైవ్ అని. ఇంకా అందరూ అందరూ కొనుక్కోవాలి నా దగ్గర అనేసి ఈ విధంగా పెట్టాను అనమాట ఆఫర్లోని. ఇది green, dark green, bottle green అంటారు కదా, ఆ గ్రీను. ఓకే, మీరు స్క్రీన్ షాట్ తీసుకుని పైన నేను వాట్సాప్ నెంబర్ ఇచ్చాను కదా, double nine double six four nine double zero one five. దీనికైతే నాకు వాట్సాప్ చేశారంటే మీకు క్లియర్గా డీటెయిల్స్ ఇచ్చేస్తాను. తర్వాత ఇది కూడా ఎం ఎం మిగిలిందండి. ఇది బ్లాక్ కాదండి, డార్క్ బ్లూ అనమాట. మీకు దగ్గర నుంచి ఇలా పట్టుకొని చూస్తే తెలుస్తుంది, ఇది బ్లాక్ కాదు, డార్క్ బ్లూ. ఇది కూడా బాందిని స్టైల్ అనమాట. ఎం సైజు, ఎం సైజు వాళ్ళు మాత్రం బుక్ చేసుకోండి. ఎం వాళ్ళు బుక్ చేసుకోవచ్చు, ఎస్ వాళ్ళు కూడా బుక్ చేసుకోవచ్చు. చూడండి హ్యాండ్స్ ఇలాగా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చినాయి. నేను ఇప్పుడు చూపించిన టాప్స్ అన్నీ కూడా ఎస్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు, ఎం వాళ్ళు బుక్ చేసుకోవచ్చు, ఎల్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఇవే ఈ ఎం అని చెప్పినవి మాత్రం ఎస్ ఎం వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కూడా one seventy five straight cut. ఇది కూడా ఇది కూడా స్ట్రైట్ కట్. తర్వాత నేను అవన్నీ ఆఫర్లో మిగిలినవి మాత్రం చూపిస్తున్నానండి. నిన్న నేను కాటన్ ఐడి చూపించాను, అవైతే సగం సోల్డ్ అవుట్ అయిపోయినాయి, మిగతా సగమే ఉన్నాయి. మీరు ఒక్కసారి నాకు అవి నేను ఇంకా చూడలేదు, ఏమున్నాయో ఏమైపోయినాయి కూడా పక్కన పెట్టేశాను. మీరు ఒకసారి నాకు వాట్సాప్ పెడితే నేను చెక్ చేసి చెప్తాను ఏమి ఉన్నాయో ఏమి లేవో. ఓకే అండి, స్క్రీన్ షాట్ తీసుకోండి నైటీస్ కూడా. ఇదిగో త్రీ ఫోర్త్ బ్లాక్, ఇదైతే బ్లాక్ బ్లాక్ కావాలి అన్న వాళ్ళు ఇది బుక్ చేసుకోవచ్చు. మీరు అందరూ కూడా ఈ ఇంత మంచి ఆఫర్స్ పెట్టాను కాబట్టి ఇది నాకు నా వీడియోస్ ఇంకా రీచ్ అవ్వట్లేదండి. చాలామంది మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలామందికి రీచ్ అవ్వట్లేదు. సో మీరు చేయవలసింది ఏం లేదు, ఒక లైక్ ఇస్తే అది పది మంది పది మందికి షేర్ అవుతుంది. ఇలాంటి వాళ్ళు నా దగ్గర పాపం వాళ్ళు కూడా కొనుక్కోవడానికి అయితే అవకాశం ఉంటుంది. సో మీరు చేయవలసిందల్లా ఒక లైక్ ఇవ్వండి. మీరు ఆర్డర్ తీసుకున్నాక మీకు డెలివరీ అయిపోయాక ఒకసారి ఓపెన్ చేసి మీరు చూసుకుని రివ్యూ అయితే కామెంట్ నాకు వీడియోలో ఇవ్వండి. పర్సనల్గా ఇచ్చినా కానీ వీడియోలో ఇవ్వండి ప్లీజ్. అదొక్కటే. చూడండి బ్యాక్ సైడ్ ఎలా వస్తుంది, ఫ్రంట్ ఎలా వస్తుంది.
ఓకే, లెగ్గిన్స్ కూడా కొన్ని కొన్ని మిగిలినాయి. మీకు ఎవరికైనా ఏదైనా కలర్ కావాలంటే నాకు చెప్పండి. ఓకే, అది కూడా వన్ సెవెంటీ ఫైవ్. ఇప్పుడు నేను లెహంగా చెప్తున్నానండి. లెహంగా ఇదొక రేటు ఉంటుంది, అదొక రేటు ఉంటుంది. ఇది క్రష్డ్ కదా, క్రష్డ్ వచ్చి ఇలా చున్నీ వచ్చింది. చున్నీ టూ మీటర్స్ చున్నీ. ఇదైతే ఫైవ్ సిక్స్ వాళ్ళు కూడా సరిపోతుంది, విడుతూ సరిపోతుంది, పొడవు సరిపోతుంది. కొంచెం హైట్ తక్కువ అంటే ఇక్కడ పైన కొంచెం అడ్జస్ట్మెంట్ చేయించుకుంటే సరిపోతుంది అనమాట. కింద స్టిచ్ చేయించుకోకర్లేదు, ఓన్లీ ఇది క్లోజ్ చేయించుకుంటే చాలు. బ్లౌజ్ ఒక్కటే స్టిచ్ చేయించుకోవాలి, ఇది కూడా ఏం అవసరం లేదు, అంతా ఇచ్చేసారు. సెమీ స్టిచ్డ్ సిక్స్ నైంటీకి ఇస్తున్నానండి. సిక్స్ నైంటీకి అసలు ఈ ప్రైస్ నేను పెట్టుకున్న ప్రైజు, నేను కొన్న ప్రైస్ కాదు, బయట అమ్మే ప్రైస్ కాదు. నేను ఇంకా ఇంకా తగ్గించి ఎవరన్నా సెమీ స్టిచ్డ్ వెయ్యి రూపాయలు పెట్టి కొనుక్కోలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసమని లాస్ట్ పీస్ మిగిలిందని నేను అలా పెట్టాను. సిక్స్ నైంటీ సిక్స్ నైంటీ ఆరు వందల తొంభై రూపాయలు. ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి, బుక్ చేసుకోండి. కొరియర్ వచ్చి సిక్స్టీ రూపీస్ పడుతుందండి పర్ కేజీకి, కిలోకి సిక్స్టీ రూపీస్ పడుతుంది. అక్కడ నుంచి ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ పెరిగి కొద్దీ ట్వంటీ రూపీస్ అయితే యాడ్ అవుతుంది. నేను మీకు వెయిట్ చూసి మీకు చెప్తాను. ఈ ఒక్క లెహంగా అయితే సిక్స్టీ రూపీస్ పడుతుంది, ఇది కిలో ఉండదు కాబట్టి. చూడండి, ఇదిగోండి, ఇది పట్టు లంగా. ఇప్పుడు నేను పట్టు లెహంగా ఎందుకు చూపిస్తున్నానంటే ఈరోజు శ్రీరామనవమి కదా, ఈ సందర్భంగా నేను ఇంత తక్కువ రేట్లు పెట్టేశాను. ఇవి రాముడి వారి కన్యా కళ్యాణం అవుతుంది కాబట్టి నేను ఇది ట్రెడిషనల్ డ్రెస్ కాబట్టి నేను ఈ సందర్భంగా శ్రీరామనవమి సందర్భంగా ప్రతి పండక్కి నేను ఆఫర్ పెడతాను, మీ అందరికీ తెలుసు. ఈ రోజు నేను పెట్టే ఆఫర్ అనమాట. అది సిక్స్ నైంటీ, ఇది సెవెన్ నైంటీ, ఏడు వందల తొంభై, అది ఆరు వందల తొంభై. ఇది పట్టు కాబట్టి ఏడు వందల తొంభై. నారాయణపేట పట్టు అంటారు కదా, ఆ పట్టులో అనమాట. ఆ పట్టులో బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ ఎలా వచ్చిందో. బ్లౌజ్ బ్లౌజ్ ఇది బ్లౌజ్ ఎలా వచ్చింది. మీరు త్రీ ఫోర్త్ కూడా పెట్టించుకోవచ్చు హ్యాండ్స్, ఇవి ఎల్బో హ్యాండ్స్ అంటారు కదా, అలా పెట్టించుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగుంటుంది అసలు, లుక్ అదిరిపోతుంది. క్రాప్ టాప్ కుట్టించుకోవచ్చు, ఇంకా మీకు లాంగ్ ఫ్రాక్ కూడా కుట్టించుకోవచ్చు. ఎందుకంటే ఇది అది అటాచ్ చేసి టైలర్స్ చెప్తే అలా అలా అన్నా చేసి పెడతారండి. ఇలా పెద్దవాళ్ళు అయితే లాంగ్ ఫ్రాక్ కింద కూడా కుట్టించుకోవచ్చు. ఇది కిందది ఆల్రెడీ స్టిచ్ చేసింది కాబట్టి బ్లౌజ్ స్టిచ్ చేసి దానికి అటాచ్ చేసేస్తారు. దీని చున్నీ అయితే చూపిస్తాను. ఇది ఇది ఇంత వచ్చింది కదా, ఓణి అంటారు కదా, ఇదైతే అదిరిపోయిందండి. ఇలాంటి ఓణీలు బయటే ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటాయి. బెనారస్ ఇలాంటి ఒక్క ఒక్క చున్నీయే ఉంటుందండి బయట. ఇది ఎంత పెద్ద చూడండి, ఇదిగో మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగో ఇలా వస్తుంది టజిల్స్ తోటి పక్కన ఇలాగా. తర్వాత ఇదిగో ఇది ఇలా. ఈ చున్నీయే మీకు ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటుందండి. నేను మొత్తం సెట్ సెట్ మీకు సెవెన్ నైంటీకి ఇచ్చేస్తున్నాను. సెవెన్ నైంటీ. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి.
మస్టర్డ్ కలర్ మీద పింక్ బార్డర్ అనమాట. అసలు ఎంత పెద్దది ఇచ్చాడంటే ఇది కూడా చిన్నపిల్లలకి ఏదైనా లంగా కూడా అయిపోతుంది అనమాట. చిన్నపిల్ల అంత పెద్దది అయితే ఇచ్చాడు, చాలా చాలా పెద్దది ఇచ్చాడు అనమాట. ఇది పట్టు పట్టు అండి. సో నేను అందుకనే సెవెన్ నైంటీ ఇస్తున్నాను అనమాట. సెవెన్ నైంటీకి పట్టు అంటే ఇంకా అసలు మీకు ఎక్కడ రాదు. మన ఛానల్లో దొరికినంత ఇంకెక్కడ దొరకవండి. మీరు ట్రస్టెడ్. ఇది ఒకసారి మీరు ప్రీవియస్ కొత్త వాళ్ళైతే ప్రీవియస్ వీడియోస్ చెక్ చేయించుకోండి. పాత వాళ్ళైతే ఆల్రెడీ మనకు మన కస్టమర్స్ అందరికీ తెలుసు, మన దగ్గర బెస్ట్ క్వాలిటీ ఉంటుంది, రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే లైక్ తప్పనిసరిగా ఇవ్వండి. మీకు కొరియర్ అందితే కనుక కామెంట్ వచ్చి నాకు వీడియోలో పెట్టండి. Thank you అండి. షేర్ చేయడం మర్చిపోకండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. మన ఛానల్ ఇంకా ముందరికి వెళ్తూ ఉంటే నేను ఇంకా మంచి మంచి ప్రైజులు మీకోసం తక్కువ ప్రైస్కి అయితే ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఛానల్ ముందరికి వెళ్ళడానికి ఉంటుంది. ప్లీజ్ మీరు షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. Thank you అండి. Keep watching my channel. Me Lakshmi.